నమస్తే, CLUETODAY news కి స్వాగతం. కల్వకుర్తి మున్సిపాలిటీ సిల్లారుపల్లిలోని 9వ రేషన్ షాప్ వద్ద సన్నబియ్యం పంపిణీ పథకం బీజేపీ నాయకులు ప్రారంభించి ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఉగాదికి ప్రారంభించిన 6 కేజీల సన్నబియ్యం పథకంలో కేంద్ర ప్రభుత్వం వాటా 5 కేజీలు ఉన్నందున తెలంగాణ వ్యాప్తంగా ఉన్న రేషన్ షాపుల వద్ద భారత ప్రధాని నరేంద్రమోడీ గారి ఫోటో ఖచ్చితంగా పెట్టాలని, అందుకనుగుణంగా కలెక్టర్లు, ఆర్డీఓలు, ఎంఆర్ఓలు, రేషన్ డీలర్లు చర్యలు తీసుకోవాలని, లేని ఎడల బీజేపీ నాయకులు ఊరువాడ తిరిగే ప్రజల ముందుకు మీ కుట్రలను బయటపెడతామని కల్వకుర్తి పట్టణ బీజేపీ అధ్యక్షులు గన్నోజు బాబీదేవ్ హెచ్చరించారు. కార్యక్రమంలో రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ మొగిలి దుర్గాప్రసాద్, జిల్లా ఉపాధ్యక్షులు నీరుకంటి రాఘవేందర్ గౌడ్, జిల్లా కౌన్సిల్ మెంబర్ బృంగి వివేకానంద, మాజీ అధ్యక్షులు బోడ నరసింహ, గుండోజు గంగాధరాచారి, బీజేవైఎం జిల్లా సెక్రటరీ దన్నోజు నరేష్ చారి, నాయకులు మిరియానం శ్రీకాంత్, పెద్దారి పర్వతాలు, నాప శివ, తోడేటి అరవింద్ రెడ్డి, దేవర్ల కుమార్, రేషన్ డీలర్లు మహమ్మద్ సిరాజుద్దీన్ లబ్ధిదారులు పాల్గొన్నారు.
ఈరోజు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం 6 కిలోల సన్నబియ్యం ఇస్తున్నాయి అని చెప్పి వాళ్ళు గొప్పలు చెప్పుకుంటున్నారు. వాస్తవానికి ఇందులో 5 కిలోల సన్నబియ్యం నరేంద్రమోడీ గారు ఇస్తున్నారు మనకు. కేవలం కిలో బియ్యం ఇచ్చి వాళ్ళ ఫోటోలు, వాళ్ళ డప్పులు వాళ్ళు కొట్టుకుంటున్నారు తప్ప నరేంద్రమోడీ గారు ఇస్తున్నటువంటి పథకాన్ని ప్రజలకు దూరం చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నారు. ఇదే ఇలాంటి దుశ్చర్యలకే గత ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం కూడా నరేంద్రమోడీ గారి పేరుని ఎక్కడ కూడా కనిపించకుండా చేయాలని చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజలు వాళ్లకు కనీసం ఒక్క ఎంపీ సీటు కూడా ఇవ్వకుండా వాళ్లకు తగిన బుద్ధి చెప్పారు. సేమ్ ఇప్పుడు అదే తోవలో మన రేవంత్ రెడ్డి గారు కూడా పోతున్నారు. అదే దుశ్చర్యలకు వీళ్ళు కూడా పాల్పడుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా మీరు మేల్కొని కేంద్ర ప్రభుత్వంతో మంచిగా ఉండి ఇలాంటి ఇంకా 4 పథకాలు పొంది వస్తున్న ప్రతి రూపాయిలో కేంద్ర ప్రభుత్వం యొక్క వాటా ఎంత ఉంటుందో ఇక్కడ తెలంగాణ ప్రజలకు చెప్పి మీరు కేంద్ర ప్రభుత్వంతో సఖ్యత ఉంటే ఇంకా మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇంకా ముంగలికి తీసుకుపోవచ్చు. ఎందుకంటే పనిలేసే బడే బాయ్ బడే బాయ్ అంటాడు. బడే బాయ్ అన్నప్పుడు బడే బాయ్తో మంచిగా ఉండి 4 రూపాయలు ఎక్కువ నిధులు తెచ్చుకునే అవకాశం ఉన్నప్పుడు కూడా మీరు అనవసరమైన ఇలాంటివి చిన్న చిన్న ప్రతి రేషన్ షాప్ దగ్గర ఇట్లా నరేంద్రమోడీ గారి ఫోటో ఖచ్చితంగా ఉండాలి. రేషన్ డీలర్లు, ఆర్డీఓ, ఎంఆర్ఓలు కూడా, కలెక్టర్లు కూడా వీటికి ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఇవాళ మనం చూస్తున్నాం కాంగ్రెస్ నాయకులు ఒక ఫ్లెక్సీ కొట్టించి కేవలం వాళ్ళ ఫోటోలే పెట్టుకుంటున్నారు. అంటే తెలంగాణ మన ఇండియాలో లేదా, పాకిస్తాన్లో ఉందా? ఇండియాలో ఉన్నప్పుడు ఈ దేశ ప్రధానమంత్రి గారు ఆయన 140 కోట్ల మంది కలిసి ఆయనను ఎన్నుకున్నారు. అలాంటి వ్యక్తి ఫోటో పెట్టడానికి మీకు ఏం బరుగైతుంది? మీరు స్థానికంగా ఇప్పుడు ఇక్కడ రాహుల్ గాంధీ ఫోటో పెట్టారు నిన్న ఒక ఫ్లెక్సీలా. రాహుల్ గాంధీకి తెలంగాణ రాష్ట్రానికి ఏం సంబంధం? అంటే నరేంద్రమోడీ గారి ఫోటో పెట్టారు, రాహుల్ గాంధీ ఫోటో పెడతారా? కాబట్టి ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడితే రాబోయే భవిష్యత్తులో తెలంగాణ ప్రజలు కేసీఆర్ గారికి పట్టించిన గతిని మీకు కూడా పట్టిస్తారు. నరేంద్రమోడీ గారితో సఖ్యతగా కొనసాగి ఇక్కడ ప్రతి రేషన్ షాప్ లో కూడా ఖచ్చితంగా నరేంద్రమోడీ గారి ఫోటో పెట్టాలి అని చెప్పి మేము భారతీయ జనతా పార్టీ కల్వకుర్తి శాఖ తరఫున డిమాండ్ చేస్తున్నాం.